Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మనం వ్లాగ్లోకి వెళ్తే నేనైతే పెందుర్తి దగ్గర ఉన్నాను. చూసారు కదా, అరకు, అనకాపల్లి, ఆనందపురం. మనం అలా లెఫ్ట్కి వెళ్తే ఆనందపురం వెళ్తాం, రైట్కి వెళ్తే అనకాపల్లి వెళ్తాం. అదే మనం ఇలా స్ట్రైట్గా వెళ్ళామనుకోండి కొండవైపు, మనం అరకు వెళ్తాం అనమాట. నేనైతే మీకు ఈరోజు పెందుర్తిలో ఉన్న నూకాంబిక అమ్మవారి ఆలయాన్ని చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా మనకి ఈ రైట్ సైడ్లో చూసుకుంటే చర్చ్ ఉంది. ఆ చర్చ్కి ముందే మనకు సఫారీ వెళ్తుంది కదా, టాటా సఫారీ, కొత్తగా వచ్చిన మోడల్, చాలా బాగుంది కదా. ఇంకా మీకైతే చెరువు చూపించే కదా, ఆ చెరువు దగ్గర కూడా ఒక బ్రిడ్జ్ అవుతుంది. మ్యాప్లో ఆ విధంగా ఉంది. సో అది కూడా నేను మీకు చూపిస్తాను. మనకైతే ఈ లెఫ్ట్ సైడ్లో నూకాంబిక అమ్మవారి ఆలయం ఉంది. ఆలయానికి వెళ్దాం. ఆలయానికి వెళ్ళి రిటర్న్లో వెళ్ళినప్పుడు ఆ బ్రిడ్జ్ అనేది చూద్దాం. మనకి ముందు కనిపిస్తుంది కదండి, అదే పెందుర్తిలో ఉన్న శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారి దేవాలయము. ఈ దేవాలయంలో ఉన్న అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు అని చెప్పి చాలామంది చెప్పారు. మీరు ఎప్పుడైనా పెందుర్తి వెళ్ళినప్పుడు ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ ఆలయ విగ్రహ నిర్మాణకర్త సిఎస్ రాజు గారు. సో టెంపుల్ చాలా బాగుంది కదా చూడడానికి. మీరు వెళ్తే మాత్రం మిస్ అవ్వకుండా చూడండి ఈ టెంపుల్ని. వే కూడా మీకు చూపించాను. సో ఇక మనమైతే ఏం చేద్దామంటే, చెప్పే కదా రూట్ గురించి, ఆ రూట్కి అయితే వెళ్దాం. ఆ మ్యాప్లో చూపిస్తాను చూడండి ఇప్పుడు మీకు ఆ బ్రిడ్జ్ ఎలా ఉంటుందో. సో ఈ మ్యాప్లో చూసుకుంటే రెడ్ లైన్ కనబడుతుంది చూసారా, ఆ పెద్ద చెరువు మీద నుంచి అలా వెళ్తుంది కదా, అదే బ్రిడ్జ్. అయితే ఆ బ్రిడ్జ్ మనం చూడడానికి వెళ్తున్నాం. ఎక్కడ వరకు కన్స్ట్రక్షన్ ఏదో కూడా చూద్దాం. అయితే మనం పెందుర్తి నుంచి ముందుకు వెళ్ళాలన్నమాట. చూసారు కదా, ఇక్కడతో మనకి బీఆర్టీఎస్ రోడ్ ఎండ్ అవుతుంది. సో ఈ లెఫ్ట్ సైడ్లోనే మనకి నూకాంబిక అమ్మవారి టెంపుల్ ఉంటుంది. మనం ఇలా ముందుకు వెళ్తే ఆ ప్లేస్కి వెళ్ళొచ్చు. మీకు చెప్పే కదా, ఆ బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. మనకి రైట్ సైడ్లో హెచ్పి ఫ్యూల్ స్టేషన్ ఉంది. ఇంకా మొన్నటి వ్లాగ్లో ఆ రైల్వే బ్రిడ్జ్ పెట్టే కదా, ఆ రైల్వే బ్రిడ్జ్ వ్లాగ్లో అయితే మనకి లెఫ్ట్ సైడ్లో ఉండే పార్ట్ చూపించాను. ఈసారి మీకు రైట్ సైడ్లో ఉండే పార్ట్ చూపిద్దామని చెప్పేసి ఆ ప్లేస్కి నేను వెళ్ళబోతున్నాను అనమాట. అండ్ దానికన్నా ముందు ఇంకొక టెంపుల్ కూడా ఉంది మనకి ముందున. ఆ టెంపుల్ అని కూడా మనం చూసేద్దాం. ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో కొబ్బరి చెట్లు చూడడానికి చాలా బాగున్నాయి కదా.
మీకు టెంపుల్ అని చెప్పా కదా, ఆ టెంపుల్ రైట్ సైడ్లో ఉంది. ఆ టెంపుల్ ఏంటంటే శ్రీ శ్రీ అన్నపూర్ణ సహిత కాశీ విశ్వేశ్వర సర్వ దేవాలయము. ఈ దేవాలయాన్ని రెండు వేల మూడులో నిర్మించారు. మనమైతే కొంచెం ముందుకు వెళ్ళాక రైట్కి వెళ్ళాలి. రైట్కి వెళ్తే చెరువు దగ్గరికి వెళ్తాం. చెరువు దగ్గర నుంచి మనకు బ్రిడ్జ్ కనబడుతుంది అనమాట. అయితే మనం ఇలా మనం ముందుకు వెళ్తే మనకు ఆ బ్రిడ్జ్ కనబడుతుంది. కానీ ఈ రోడ్డు అంతా బురదగా ఉందన్నమాట. అయినా మనకి సాహసం అంటే ఇష్టం కదా, సరదాగా వెళ్ళాం. సో వెళ్ళిన తర్వాత బండి పరిస్థితి ఏమైందో మీరే చూడండి. చాలా కష్టం అనిపిస్తుంది నాకైతే మాత్రం. నాకు అసలు ఏవో థాట్స్ వచ్చాయి, ఏంటి నా పరిస్థితి అయిపోయింది అన్నట్టు. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే అసలు వెహికల్ అలా చిక్కడిపోతుందని చెప్పేసి. నా బాధ ఎవరు చెప్పాలో అర్థం కాలే. నేనైతే చాలా ముందుకు వెళ్ళాను, సగం వరకు వెళ్ళాను, కానీ నాకు బ్రిడ్జ్ ఏం కనబడలేదు. ఆ చివరిని మాత్రం నాకు రోడ్డు కనబడుతుంది. నా పాత వ్లాగ్ ఉంటుంది, ఆ వ్లాగ్లో అయితే నేను రూట్ నుంచి వచ్చాను. ఆ వ్లాగ్ డిస్క్రిప్షన్ పెడతాను, చూడండి, బాగుంటుంది. సో నేను సగం దూరం వచ్చిన తర్వాత నా బండిలు చిక్కడిపోయింది అనమాట. సో ఫ్రంట్ అయితే రొటేట్ అవ్వట్లేదు, చూసారు కదా, మట్టెలా పట్టేసి అలా ఉండిపోయింది. ఇంకా బ్యాక్ వీల్ అయితే తిరుగుతుంది కానీ స్కిడ్ అయిపోతుంది. నేనైతే టూ టైమ్స్ ఆ పక్కన చెరువు ఉంది కదా, చెరువులో పడిపోవాల్సింది బైక్తో పాటు. కానీ నా అదృష్టం బాగుండి నేనైతే తప్పించుకున్నాను. తర్వాత నా చెప్పులు చూసారనుకోండి, మీకు అర్థమవుతుంది ఎంత దారుణంగా ఉన్నాయో. ఈ రూట్స్లో నాకు వెళ్ళడం అలవాటే, కానీ ఇలాంటి బంకమట్టి రూట్స్లో నేను ఎప్పుడు వెళ్ళలేదు. బురదగా ఉంటే ఎలాగైనా వెళ్ళొచ్చు. నేనైతే ఎలాగోలాగా వాటర్ వాష్కి వచ్చాను, జగన్ కార్ వాటర్ వాష్కి. అక్కడ నా హెల్మెట్ తప్ప మిగిలిన మొత్తం బురద బురద అయిపోయాయి. మీరే చూడొచ్చు యాక్చువల్గా టైర్ అంతా ఎలా బురద అయిందో, ఇంకా ట్యాంక్ మీద హ్యాండిల్ మీద. నేనైతే రికార్డ్ చేద్దాం అనుకున్నాను, చేతులు కూడా బురద అవ్వడం వల్ల నేనైతే అవి తీయలేకపోయాను అనమాట, వీడియోస్ తీయలేకపోయాను. ఓన్లీ కొన్ని వీడియోస్ తీసాను అనమాట. సో తర్వాత నేనైతే ఈ వాటర్ వాష్కి వచ్చాను. మొత్తం వాటర్ వాష్కి వచ్చిన తర్వాత క్లీన్ చేస్తారు, మీకే అర్థమవుతుంది ఎంత మట్టి పట్టుకుందో బండి అంతా. నాకైతే చాలా భయం వేసింది, ఎందుకంటే చైన్లో కూడా మట్టి అయితే వెళ్ళిపోయింది. అది అలా ఇంజిన్లోకి వెళ్ళిందంటే ఫసక్ అయిపోద్ది బైక్. బైక్ లేకపోతే ఇంక లాగింగ్ చాలా కష్టం అయిపోతుంది కదా, సో అందుకే అనమాట. సో నా చెప్పులు కూడా చూడండి చాలా దారుణంగా తయారైనాయి.
సో మొత్తానికి ఏదో వ్లాగ్ చేద్దాం వెళ్ళాం, కానీ సరదా తీరిపోయింది. చూసారు కదా బండి ఎలా తయారైందో. వెనకాల బండి చూస్తే బండి పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఏదోలా కష్టపడి అనుకోవచ్చాం, అసలు రాననుకున్నాను, కానీ కష్టానికి బయటకు వచ్చాను. మొత్తానికి మన జగన్ వాటర్ వాష్ దగ్గర ఉన్నాం. సో భయ్య అయితే మనం వాటర్ వాష్ చేసి తర్వాత జాతికి వెళ్ళిపోవడమే. అసలు ఇలా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈరోజు అసలు అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ అటువైపు చూపిద్దాం అనుకున్నాను, కానీ కుదరలే అనమాట. ఏం చేస్తాం, ఇలాగే జరుగుతుంది కొన్ని కొన్నిసార్లు.
మీరు మొత్తం అబ్జర్వ్ చేయండి, మొత్తం ఎంత మట్టి బయటకు వస్తుందో. ఆ టైర్లంతా మట్టి, ఇంకా మడ్గాడ్ లోపల అయితే చూసారా మట్టి ఉంది. ఆ మట్టి లోపలికి వెళ్ళిపోవడం వల్ల టైర్ అయితే స్ట్రక్ అయిపోయింది అనమాట.
ఆ లోపలికి వెళ్ళిపోయింది.
దానివల్ల చాలా ఇబ్బంది ఫేస్ చేశాను. ఎందుకంటే టైర్ స్ట్రక్ అయిందంటే టైర్ స్కిడ్ అవుతూ ఉంటుంది. సో ఆ టైంలో అలా స్కిడ్ అవుతూ చెరువు వైపు వెళ్ళింది, లేదా అటువైపు లో వైపు వెళ్ళేది. ఎటు వెళ్ళినా నేను కింద పడతాను.
సో నేను మాత్రం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ లేపుతూ ఒక నేను ఒక్కనే ఉన్నా. ఆల్మోస్ట్ ఎవరికి వచ్చేసరికి ఒక బ్రదర్ వచ్చి హెల్ప్ చేయడానికి వచ్చారు. ఆ బ్రదర్ హెల్ప్తో నేనైతే రోడ్ దాకా వచ్చాను. సో మీరే అబ్జర్వ్ చేయొచ్చు ఇంజిన్ నుంచి పొగలు ఎలా వస్తున్నాయో. ఇంజిన్ అయితే ఫుల్ హీట్ ఎక్కిపోయింది, ఫ్యాన్ అయితే ఆగలే అసలు, రేడియేటర్ ఫ్యాన్ ఫుల్ తిరుగుతూనే ఉంది అలాగా. ఇంకా మీరు అబ్జర్వ్ చేస్తే పొగలు ఎలా వస్తున్నాయో చూసారా, ఆ పొగలు అలా వస్తూనే ఉన్నాయి. ఇంకా నేనైతే ఇంకా సిక్కుపోయాను, ఎవరినైనా తీసుకొచ్చి తీసుకెళ్ళాలి అనుకున్నాను. కానీ నాకు అప్పుడు అనిపించింది ఒకటే, ఏంటంటే నా పని నేనే చేసుకోవాలి. అన్నిసార్లు మనం గెలలేం కదా, కొన్నిసార్లు గెలుస్తాం, కొన్నిసార్లు ఓడిపోతాం. ఓడిపోయినప్పుడు ఏదో ఒకటి నేర్చుకోవాలని చెప్పేసి. సో నేనైతే ఒకటే అనుకున్నాను, ఎలా అయినా బయటపడాలని చెప్పేసి. సో బయటపడాలని ఆలోచన వచ్చిందంటే మనం ఆగకుండా పని చేస్తూనే ఉండాలి. ఆగేలా ఆలోచిస్తూ కూర్చున్నాం అంటే ఏ పని జరగదు. సో అప్పుడైతే మాత్రం నేను కష్టపడి ఎలా అయినా కష్టానికి ఆ బండిని తోసుకుంటూ నెట్టుకుంటూ, ఇంకా ఆ బండిని ఎలా అంటే ఎంత కోపం వచ్చిందంటే ఆ కోపంలో బండిని లేపేసి అలా ముందు తోసుకుంటూ వచ్చాను. అయినా చాలా వెయిట్ కదండి, వన్ ఫార్టీ కేజీస్ అది. నేను మహా అయితే ఫిఫ్టీ కేజీస్ సిక్స్టీ కేజీస్ లేపగలను, కానీ మరీ వన్ ఫిఫ్టీ కేజీస్ అంటే కష్టం కదా. లైక్ జిమ్ పర్సన్స్ తప్ప మిగిలిన వాళ్ళు ఎక్కడం కొంచెం కష్టం అనమాట. సో ఎలా అయినా లేపేయాలి, తీసుకురావాలనే ఆలోచనతోనే నేనైతే మాత్రం ఫ్రంట్ వీల్ని లేపుకుంటూ ఇలా తోసుకుంటూ తోసుకుంటూ వచ్చాను రోడ్డు దాకా. రోడ్డు దగ్గరకు వచ్చాక మాత్రం ఒక బ్రదర్ హెల్ప్ చేసని చెప్పాను కదా, ఆ బ్రదర్ సెల్ఫీ దిగుదాం అనుకున్నాను, కానీ బ్రదర్ వద్దు బ్రదర్ పర్వాలేదు అన్నారు. సో ఒకవేళ తనగా ఈ వీడియో చూస్తుంటే thanks bro help చేసినందుకు. నాకు మాత్రం ఆ టైంలో మైండ్లో ఒకటే రన్ అయ్యేదండి, ఏంటంటే మనం ఎంత కష్టాల్లోకి వెళ్ళినా ఎన్ని ఇబ్బందులు పడుతున్నా కూడా మన ఆత్మధైర్యాన్ని ఇంకా ఆత్మవిశ్వాసాన్ని మర్చిపోకూడదు. సో ధైర్యంగా ఉంటే ఖచ్చితంగా బయటపడతాం. అదే నా మైండ్లో రన్ అవుతుంది, నువ్వు బయటికి వెళ్ళగలవు బయటికి వెళ్ళగలవు అని చెప్పేసి. సో ఎలాగైనా నేనైతే బయటకు వచ్చాను. ఇంకా మీరు చూసుకున్నట్లయితే ఫ్రంట్ పార్ట్ క్లీన్ అయింది, ఇంకా బ్యాక్ పార్ట్ క్లీన్ చేసినప్పుడు మీరే చూడొచ్చు, అదంతా మట్టేనండి. నెక్స్ట్ అది ఉంది చూసారా, బ్యాక్ టైర్కి మడ్ గార్డ్ ఉంది చూసారా, బ్యాక్ టైర్కి ఇంకా మధ్యలో గ్యాప్ ఉందా, మధ్యలో కూడా మొత్తం మట్టే, అది కూడా స్ట్రక్ అయిపోయింది. ఇంకా ఆ మిడిల్లో ఉంది చూసారా, సైలెన్సర్కి పక్కన టైర్కి నెక్స్ట్ ఆ సస్పెన్షన్కి మిడిల్లో ఒక కవర్లా ఉంటుంది, అదంతా కూడా మట్టి అయిపోయింది, చైన్లోకి మట్టి వెళ్ళిపోయింది. నాకైతే చూసేసరికి నా బండి పాడైపోయిందిరా బాబు అనుకున్నా. కానీ చూడాలి మరి ఏమవుతుందో, ఎందుకంటే చైన్ అంతా మట్టి అయింది. చైన్ మట్టి అయింది, లోపలికి వెళ్ళి మళ్ళీ ఇంజిన్లోకి మట్టి వెళ్తే మాత్రం ఇంజిన్ పాడైపోతుంది. సో ఏమవుతుందో తెలియదు, కానీ నేనైతే మాత్రం వాటర్ వాష్ చేస్తున్నాను నీట్గా. బ్రదర్ కూడా చాలా బాగా క్లీన్ చేస్తున్నారు. సో కొన్ని కొన్ని స్లో మోషన్ షార్ట్సే తీశాను. ఇప్పుడైతే వీడియో తీయగలను, కానీ ఆ టైంలో నాకు వీడియో తీయాలని ఆలోచన రాలేదు. ఎందుకంటే నేను బండి ఎలా తీసుకురావాలని ఆలోచన ఉన్నాను తప్ప వీడియో తీయాలని ఆలోచన లేను. ఒకవేళ తీద్దాం కన్నా చేతులంతా బురద బురదగా ఉన్నాయి, ఫోన్ తీస్తే ఫోన్ కూడా పాడైపోతుంది. సో ఉండేది ఒక ఫోను, దాన్ని కూడా చెడగొట్టడానికి అని చెప్పేసి ఫోన్తో వీడియోస్ తీయలేదు. సో చూడండి అక్కడ మట్టి ఎలా పోతుందో, మొత్తం మట్టేనండి అంతా. ఆ బ్రదర్ ఒకటే అన్నారు, భయ్యా లోడ్ మట్టి తీసుకొచ్చు ఎక్కడి దాకా వెళ్ళావు అని అడిగారు. నాకు చాలా నవ్వు వచ్చింది దానికి.
ఇంకా మీకుతో విషయం చెప్పాలి, రీసెంట్గా నా ఎన్ఈడి ఫ్లేవర్ బ్లాగ్ అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది చూస్తున్నారు. నియర్లీ ట్వంటీ థౌసండ్ వ్యూస్ వచ్చాయి ఫోర్ డేస్ ఫోర్ ఫైవ్ డేస్లో. సో మీ సపోర్ట్ వల్ల అన్ని వ్యూస్ వస్తున్నాయి. ఇంకా అలానే సపోర్ట్ చేస్తుంటారని కోరుకుంటున్నాను. సో నేను మంచి మంచి వీడియోస్ చేయాలంటే నా దగ్గర మంచి ఎక్విప్మెంట్ ఉండక్కర్లేదు, మీ సపోర్ట్ ఉంటే చాలు, మంచి వీడియోస్ చేస్తాను. సో చెప్పులు క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే ఇంకా ఇంటికి వెళ్ళిపోయాను. కానీ ఫుల్ రెస్ట్ తీసుకున్నాను, ఎందుకంటే అంత కష్టపడిన తర్వాత రెస్ట్ తీసుకోకపోతే మన రెస్ట్ని మిస్ అయిపోతాం. సో అందుకని చెప్పేసి రెస్ట్ తీసుకొని ఆఫ్టర్నూన్ లైవ్కి వచ్చి మీకు ఈ విషయం చెప్పాను. సో చూసారా ఎంత మట్టి ఉందో, మొత్తం అంతా మట్టే. మొత్తానికి నేనైతే బండి కడిగేసుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. సో ఇక రేపటి వ్లాగ్లో మీకు ఖచ్చితంగా చూపిస్తాను అండి. రేపటి వ్లాగ్లో మీకు ఆనందపురం ఫ్లైఓవర్ చూపిస్తాను. అండ్ వెడ్నెస్డే వచ్చేసి ఈరోజు చూపిద్దాం అనుకున్న వీడియోని వెడ్నెస్డే చూపిస్తాను. థర్స్డే వచ్చేసి కొత్త వలస టు పెందుర్తి లేదా పెందుర్తి కొత్త వలస చూపిస్తాను. ఫైనల్గా ఒక మాట అండి, మీరు ఎప్పుడూ మీ హోప్ని కోల్పోవద్దు, ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా మీరు అనుకున్న పని నెరవేరుతుంది. సో ఈ వ్లాగ్ని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి. Thank you friends, మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని చెప్పి కోరుకుంటున్నా.